హాయ్ అండి, నేను మీ Harilathaని. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా బాగున్నాను అనమాట. మళ్ళీ ఇంకొక వ్లాగ్తో ముందుకు వచ్చేసానండి. దీన్ని నిన్న కంటిన్యూషన్ వ్లాగ్ అండి, నేను పెట్టాను కదా. friday అనమాట. మార్నింగ్ టిఫిన్ అది అంతా అయిపోయిన తర్వాత వాటర్ ఫ్లవర్స్ వేసి వాటర్ పెడతాను కదండి గిన్నెలోనే, అదైతే క్లీన్ చేసుకుంటున్నాను అనమాట. మార్నింగే మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు వ్లాగ్ అండి ఇది. friday morning నుంచి ఈవినింగ్ వరకు వ్లాగ్ అనమాట. నా వీడియో కనుక మీరు చూడడం ఇదే ఫస్ట్ టైం కనుక అయితే లైక్ చేయడం అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. వీడియోని అయితే స్కిప్ చేయకుండా చూడండి ప్లీజ్. పెట్టేసిన తర్వాత ఇల్లంతా కూడా ధూప్, friday కదండి, అందుకని ధూప్ స్టిక్ అయితే ఇస్తానన్నమాట. మొత్తం ఇల్లంతా కూడా నాలుగు మూలలు ఇస్తే మనకి నెగిటివ్ ఎనర్జీ అనేది ఏమైనా ఉన్నా సరే పోతుంది కదా, అందుకని చెప్పేసి ధూప్ స్టిక్ అనేది ఇలాగా మొత్తం అంతా కూడా సాంబ్రాణి వేస్తాను ఇంటంతా, ఇల్లు మొత్తం కూడా. సాంబ్రాణి వేసేటప్పుడు నాలుగు మూలలా కూడా వేసుకుంటే మనకి మంచిదంటండి. ఇలా వేసేసి ఇలా ఒకటి పెట్టేస్తాను. ఇక్కడ పాలు మరుగు పెడతాం కదా అని చెప్పేసి పాలు గిన్నె అయితే కడిగి వాష్ చేసి కొద్దిగా బయట ఎండ కాస్తుందని చెప్పేసి పెట్టాను అనమాట. అది ఆరిపోయింది. ఇంకా మళ్ళీ ఒకసారి వాష్ చేసుకుంటాను అనమాట. ఎందుకంటే పాలు గిన్నె ఎప్పుడు కూడా కొద్దిగా చిన్నది ఏదైనా ఉన్నట్టుగా ఉన్నా కూడా పాలు వేసిన తర్వాత విరిగిపోతాయి కదండి, అందుకని నీట్గా మనం వాష్ చేసుకోవాలి. నేను వీక్లీ వన్స్ కానీ ట్వైస్ కానీ పాలు తెచ్చుకుంటాను అనమాట, ఓన్లీ పెరుగు కోసమే అని చెప్పేసి. ఏమైనా అంటే గేదె పాలు అనమాట, మా ఇంటి వెనకాతలే ఉంటాయన్నమాట, తెచ్చుకుంటాము. ఏమైనా నలకలు అవి ఉంటాయి కదండి, అందుకని చెప్పేసి ఇలా వడకడతానమాట. నలకలు అయితే ఉంటాయన్నమాట, అందుకని వడకడతాను ఇలాగా.
కిచెన్లో ఉండి పని చేసుకుంటున్నాను అని అంటే పాలు అయితే ఎప్పుడు కూడా పెద్ద మంట వైపే పెడతానమాట. లేదు అని అంటే అటువైపు సిమ్లో పెట్టేసి బయట పని చూసుకుంటాను. లేదు అని అంటే మనం ఇటువైపు పెట్టుగాని వెళ్ళి పెద్ద పెద్ద బర్ణాల వైపు కానీ పెట్టేసి బయటికి వెళ్ళి పనులు చూసుకున్నామంటే ఈలోపు మనం వచ్చేలోపు పాలన్నీ పొంగిపోతాయి కదండి. అందుకని చెప్పి ఎప్పుడు కూడా చిన్న బర్ణాల వైపు అయితే పెట్టేసి వెళ్ళిపోతాను బయట పనులు ఉంటే. కిచెన్లోనే ఉండి వర్క్ ఇంకా ఉంది అని అనుకుంటే నేను కిచెన్లో పెద్ద బర్ణాల వైపు పెట్టేస్తాను అనమాట, బేగా మరిగిపోతాయి కదా అని చెప్పేసి అక్కడైతే దగ్గరుండి చూసుకుంటాను కదా అని. టిఫిన్కి నిన్న Friday morning సేమియా ఉప్మా చేశాను కదండి, మీకు పోస్ట్ చేశాను కదా వీడియో, వెజిటేబుల్ సేమియా ఉప్మా. మొత్తం అంతా అయిపోయిన తర్వాత నీట్గా క్లీన్ చేసేసి చాపర్ అయితే పెట్టేసుకుంటున్నాను అనమాట ఎక్కడిదక్కడే. ఇంకా తర్వాత రైస్ అయితే నానబెట్టేస్తున్నాను. అక్కడ చూసారు కదా ధూపం అనేది భలే వెళ్తుంది కదండి, చూసారు కదా, అదే చూపిస్తున్నాను అనమాట మీకు. బుధవారం ఈవినింగ్ అయితే పెసర్లు అయితే నానబెట్టానండి. లక్షవారము పెసరట్లు వేసుకుందాం కదా అని చెప్పేసి, కానీ లక్షవారం మార్నింగు క్లైమేట్ కొద్దిగా బాగోకపోవడం వల్ల కరెంట్ అది పోయిందనమాట. అందుకని చెప్పేసి ఇంకా నేను లక్షవారం అయితే చేయలేదు, ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్నాను అనమాట. ఫ్రిడ్జ్లో పెట్టేసి నీట్గా మళ్ళీ వాష్ చేసేసి ఈరోజు Friday morning అయితే సేమియా ఉప్మా చేస్తానండి. కానీ Friday morning ఇప్పుడు 10 అయితే టైం 10:30 ఇలా అవుతుందండి. ఇంకప్పుడైతే వాష్ చేసేసుకొని రుబ్బేసుకున్నానండి. రుబ్బేసి ఫ్రిడ్జ్లో పెట్టేశాను అనమాట. ఫ్రిడ్జ్లో పెట్టేస్తే మనకి పులవదు కదా, అందుకని ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్నాను. బాగా వాష్ చేసుకుంటున్నాను. వీడియో అయితే నేను మీకు అక్కడక్కడ ఫాస్ట్ ఫార్వర్డ్ అయితే పెట్టేశానండి. వీడియో అయితే లెంతీగా ఉంటుందని మీకు చెప్పాను కదా. నా వీడియో ఎప్పుడు కూడా మరీ ఎక్కువగా లెంతీగా ఉండకూడదని అనుకుంటాను నేను. పెసరట్లది ఎప్పుడు కూడా మిక్సీ జార్లోనే వేసేస్తానండి. గ్రైండర్లో అయితే ఏమైనా గ్రైండర్లో వేసుకుంటే ఇంకా బాగుంటాయి అన్నమాట. కానీ నేను మిక్సీ జార్లో వేసుకుంటాను కొద్దిగా కదా అని చెప్పేసి. పప్పు ఎక్కువ ఉంటే 2 సార్లు వేస్తానండి, లేదు కొద్దిగా ఉందని అంటే ఒకేసారి వేసేస్తాను అనమాట.
ఇక్కడైతే నేను పెసలు రుబ్బేటప్పుడు అందులోనే ఒక 2 పచ్చిమిర్చి వేస్తాను. అలాగే చిన్న అల్లం ముక్క కూడా వేస్తానండి, బాగుంటుంది అనమాట టేస్ట్. వేసి రుబ్బేస్తాను అనమాట, నేను మిక్సీ పట్టేసుకుంటాను.
ఇంకంతా కూడా నేను ఇంకా గిన్నెలోకి అయితే తీసేసుకుంటానండి. తీసేసుకొని ఇంకా ఒక 2 నిమిషాలు అయితే బయట ఉంచుతాను. బయట ఉంచి వెంటనే ఫ్రిడ్జ్లో పెట్టకూడదు కదా, మిక్సీ పట్టిన వెంటనే వేడి ఉంటుంది కాబట్టి కొద్దిగా పాడవుతుంది అనమాట. అందుకని చెప్పేసి కొద్దిసేపు ఒక 2-5 నిమిషాలు ఇలా బయట ఉంచి అప్పుడు ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటాను. ఇప్పుడు వెంటనే కూడా మిక్సీ జార్ని అయితే మిక్సీ ఎప్పుడు కూడా మిక్సీ పట్టిన తర్వాత వెంటనే క్లీన్ చేసేసుకోవడమే బెటర్ అండి. లేదనంటే మిక్సీకి ఎప్పుడు కూడా పట్టేస్తుంది అనమాట. ఇలా పప్పులు అవి ఏమైనా రుబ్బినా సరే మరీ ఇంకా ఎక్కువగా పట్టేస్తుంది. అందుకే ఇలా పప్పులు అవి రుబ్బినప్పుడు ఎప్పుడు కూడా నేను వెంటనే అయితే మిక్సీ పట్టేసిన వెంటనే క్లీన్ చేసేసుకొని కాలేసేసుకుంటాను. ఇక్కడ పాలు అయితే మరిగిపోయినాయి అనమాట. పాలు పూర్తిగా క్లోజ్ చేయకుండా ఇలాగా సగం క్లోజ్ చేసి, ఎందుకంటే ఆవిరి ఇంకా ఉండిపోతుంది కాబట్టి సగమే క్లోజ్ చేసి పెడతాను అనమాట మూత గిన్నె మీద. రైస్ అయితే వాష్ చేసుకుంటున్నాను. ఇంకా పెట్టేశాను కదా, ఇంకా రైస్ పెట్టేద్దాం కదా అని చెప్పేసి. ఇది ఈవినింగ్ అండి. మార్నింగ్ ఇందాక నేను రైస్ పెట్టేది మార్నింగ్ అనమాట, ఇది ఈవినింగ్ అనమాట. ఈవినింగ్ ఏమో బయట కూర్చున్నాను అనమాట. బయట కూర్చొని మర్చిపోయానండి, రైస్ పెట్టేసి బయట కూర్చొని ఉండిపోయాను. అన్నం అంతా కూడా ముద్ద ముద్ద అయిపోయింది. పెరుగు వేసుకొని తినేసామన్నమాట. ఇంకా ఏం చేయలేం కదా. ఇంకా భోజనం చేసిన తర్వాత ఇంకా మార్కెట్కి అయితే స్టార్ట్ అయ్యాం అనమాట మేము. friday అని చెప్పాను కదండి, ఆ రోజు friday మార్కెట్ అవుతుందని చెప్పాను కదా. ఇంకా friday అయితే ఈవినింగ్ అయితే టైం అయితే ఇప్పుడు 7:30 అవుతుందన్నమాట. మార్కెట్కి అయితే వెళ్తున్నాను.
ఒక్కోసారి భోజనం అది చేసే వెళ్తామండి. ఇంకా ఫ్రీగా కూడా ఉంటుంది కదా, ఇంక భోజనం చేసిన తర్వాత కూడా కొద్దిగా వాక్ చేసినట్టు కూడా అనిపిస్తుంది కదా అని చెప్పేసి ఇంక మేము ఎప్పుడూ కూడా భోజనం చేసే వెళ్తూ ఉంటాం ఎక్కువగాన. లేదంటే ఒక్కొక్కసారి ముందు వెళ్తూ ఉంటాము. మ్యాక్సిమం ఎక్కువగా భోజనం చేసిన తర్వాత వెళ్తామండి. ట్రాఫిక్ అయితే చాలా ఉందండి. మధ్యలో అయితే వీడియో తీస్తున్న ట్రాఫిక్ చాలా ఎక్కువైపోయింది. అప్పుడైతే వీడియో ఇంకా ఆపేసాను అనమాట. ఇక్కడ కూడా కొద్దిగా చూసారు కదా, ఆగిపోయింది అనమాట. మళ్ళీ ఆగి రోడ్డు అయితే వేరే రోడ్డు నుంచి అయితే వెళ్ళామన్నమాట. ఇక్కడ కరెంట్ అయితే ఒక లైన్లో అయితే కరెంట్ ఉందండి, ఒక దగ్గర అయితే కరెంట్ లేదనమాట. ఇప్పుడు మేము వెళ్తున్నాం కదా, అక్కడైతే కరెంట్ పోయింది. తర్వాత మళ్ళీ మార్కెట్ ఉంది కదా, మార్కెట్లో అయితే మళ్ళీ కరెంట్ ఉందనమాట. ఇంకో ఇక్కడ మనం మిల్లుకి వస్తాం కదండి, అటువైపు అనమాట, ఆ రూట్లో వెళ్ళాము. ఇదిగో చూసారు కదా, కరెంట్ అయితే పోయిందండి ఇక్కడ. ఇంక మనం అలా కొంచెం ముందుకెళ్తే మనకు మార్కెట్ అనేది వచ్చేస్తుంది. అటువైపు ట్రాఫిక్ ఎక్కువ ఉందని ఇటువైపు ఈ రోడ్డు నుంచి వచ్చామని చెప్పాను కదా. కొంచెం ముందుకెళ్ళిన తర్వాత అయితే మళ్ళీ స్ట్రీట్ మారిందనమాట. స్ట్రీట్ మారిన తర్వాత మళ్ళీ కరెంట్ అనేది ఉన్నదండి. కరెంట్ అక్కడికక్కడికే స్ట్రీట్లలో మనకి చేంజెస్ ఉంటాయి కదా. అక్కడ వినాయకుడు ఉన్నారు చూసారు కదా. కరెంట్ లేకపోవడం వల్ల అక్కడ సరిగ్గా కనిపించలేదు, వీడియో షూట్ చేశాను కానీ. మార్కెట్లో కూడా వినాయకుడిని అయితే పెట్టారండి. చాలా బాగుంటారన్నమాట, చూపిస్తాను చూడండి మీకు కూడా అది. ఇంకా మార్కెట్లోకి అయితే ఎంటర్ అయిపోయాం. అక్కడైతే స్టార్టింగ్లోనే గాజులు ఉన్నాయి, వాటిలో చూసారు కదా, వీడియో తీశాను చిన్నగానే అంతే. ఇక్కడ పచ్చిమిరపకాయలు అవి అన్నీ కూడా వాటా పెట్టారనమాట. చేమదుంపలు తీసుకుందాం కదా అని అడిగాను, ఎక్కువ చెప్పారనమాట. ఇక్కడ టమోటా అయితే ఇంకా 60 రూపాయలు అయితేనే ఉందండి కేజీ అయితే, ఇంకా దిగలేదు, ఇంకా పెరుగుతుందనంట, ఇంకా టైం పడుతుందంటండి, చాలా టైం పడుతుందంట. ఇక్కడ చామదుంపలు అయితే తీసుకుంటున్నాను అనమాట. ఇది మా హస్బెండ్ చాలా ఇష్టం, అందుకని చెప్పేసి చామదుంపలు తీసుకుంటున్నాను ఇక్కడ.
ఇదిగోండి ఇంక ఇలా నడుచుకుంటూ అయితే వచ్చేసామన్నమాట. మార్కెట్లోనే అనమాట ఇది వినాయకుడు అనమాట. చూసారు కదా, ఇంక అందరూ పిల్లలు వాళ్ళు అందరూ అయితే ఆడుకుంటున్నారు. ఇంకో వినాయకుడిని అయితే ఈ విధంగా పెట్టారండి, చాలా బాగున్నారు అందంగాన. డెకరేషన్ అది చాలా బాగా చేశారనమాట. ఇంకా అక్కడ నుంచి చూసుకుంటూ మళ్ళీ మార్కెట్లోకి అయితే వచ్చేసాను. వినాయకుడికి ముందు డెకరేషన్ చేశారని చెప్పాను కదా, ముందంతా కూడా లైటింగ్ అది చాలా ఎక్కువగానే పెట్టారండి. పెట్టేసి ముందుని పార్వతీ పరమేశ్వరులది పెడతారు కదండి, ఆర్చ్ల ముందు చిన్నది పెడతారు కదా బోర్డు, అది కూడా పెట్టారనమాట. చాలా బాగుంది. ఇక్కడైతే అల్లం అయితే తీసుకుంటున్నాను. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయడం అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. అలా ఇంకో మంచి వీడియోతో నేను మళ్ళీ మీ ముందుకు వస్తాను.